నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు వెళుతూ ఉన్న భారతీయులకు Jazeera Airways బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఎవరైతే సెప్టెంబర్ 26వ తేదీ నిన్నటి నుంచి సెప్టెంబర్ 30వ తేదీ వరకు టికెట్లు బుక్ చేసుకుంటారో వాళ్ళు అక్టోబర్ మరియు నవంబర్ నెలలో కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళేటప్పుడు వాళ్ళ యొక్క టికెట్ల పైన 30% డిస్కౌంట్ను ఇస్తూ ఉన్నట్లు Jazeera Airways ప్రకటించింది. ప్రస్తుతానికి మీరు అక్టోబర్ నెల కానీ నవంబర్ నెల కానీ ఇండియాకు వెళ్లాలనుకుంటే సెప్టెంబర్ 26వ తేదీ నిన్నటి నుంచి అలాగే 27, 28, 29, 30వ తేదీలలో మీరు టికెట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అక్టోబర్ 10వ తేదీన వెళ్లాల్సి ఉంటుంటే మీరు సెప్టెంబర్ 30వ తేదీ లోపల అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు నవంబర్ నెలలో ఇండియాకు వెళ్లాలనుకుంటూ ఉంటే సెప్టెంబర్ 30వ తేదీ లోపల Jazeera Airways లో మీరు టికెట్ బుక్ చేసుకుంటే గానీ మీకు 30% అయితే టికెట్ పైన ఆఫర్ వస్తుంది. అలాగే మీరు టికెట్ బుక్ చేసుకోవాలనుకుంటే Jazeera Airways యాప్ లో కానీ లేకపోతే కానీ Jazeera Airways వెబ్సైట్ లోకి వెళ్లి J930 అనే కోడ్ను మీరు ఎంటర్ చేసి మీ యొక్క టికెట్ను 30% ఆఫర్తో 30% తగ్గింపుతో బుక్ చేసుకోవచ్చని చెప్పి Jazeera Airways ప్రకటించింది. ఒకవేళ ఎవరైనా సరే టికెట్ బుక్ చేసుకొని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ముఖ్యంగా అక్టోబర్ మరియు నవంబర్ నెలలో ఇండియాకు వెళ్లే భారతీయులకు ఈ యొక్క ఆఫర్ ఎంతగానో ఉపయోగపడనుంది. 30% ఆఫర్తో కువైట్లోని భారతీయులకు Jazeera Airways ఈ యొక్క ఆఫర్ ఇస్తూ ఉన్నట్లు Jazeera Airways ప్రకటించింది. Jazeera Airways లో ప్రయాణించాలనుకున్న భారతీయులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా అయితే ఈ యొక్క ఆఫర్ను వినియోగించుకోవాలని కోరుకుంటూ, అలాగే కువైట్ లో మీరు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఇండియాకు వెళుతూ ఉంటారు. మీరు ఆనందంగా క్షేమంగా మీ ఇంటికి చేరుకొని మీ యొక్క కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా సెలవులను మీరు సంతోషంగా ఆనందంగా గడిపి మళ్ళీ తిరిగి కువైట్కు రావాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.